ఏలూరు జిల్లా కైకలూరు దినేపల్లి మండలం దినేపల్లి మండల పరిషత్ సర్వసభ్య సమావేశంలో సర్పంచులను, ఎంపీటీసీలను స్థానిక ఎమ్మార్వో అగౌరవంగా మాట్లాడారని సభ్యులు సర్వసభ్య సమావేశంలో వాకౌట్ చేశారు. స్థలాలు గ్రామాల్లో ఆక్రమణకు గురవుతున్నాయని, వీటిని పరిష్కరించాలని ఎమ్మార్వో దృష్టికి సభ్యులు తీసుకువెళ్లగా ఎమ్మార్వో అవహేళనగా సమాధానం ఇవ్వడంతో సభ్యులు నిరసనకు దిగారు. వెంటనే ఎమ్మార్వో సభ్యులకు క్షమాపణ చెప్పాలని సభ్యులు డిమాండ్ చేశారు. విషయమై ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్తామని ఎంపీపీ రామ్ శెట్టి తెలిపారు.
సమావేశంలో సభ్యులను అవమానించిన ఎమ్మార్వో గారు, మండల సమావేశంలో సభ్యులను అవమానించిన ఎమ్మార్వో గారు, మండల సమావేశంలో సభ్యులను అవమానించిన ఎమ్మార్వో గారు నశించాలి, నశించాలి, క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి, నశించాలి, నశించాలి, క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి.
అధికారుల నిరంకుశత్వం. ఎమ్మార్వో గారు, ఎమ్మార్వో గారు, ఎమ్మార్వో గారు, అధికారుల నిరంకుశత్వం, అధికారుల నిరంకుశత్వం. ఎమ్మార్వో గారు, ఎమ్మార్వో గారు, ఎమ్మార్వో గారు.
ఈరోజు ముదినేపల్లి మండల సర్వసభ్య సమావేశం మధ్యాహ్నం రెండున్నర గంటలకు ప్రారంభమైంది. వివిధ శాఖల మీద ఈ యొక్క సమావేశానికి సంబంధించిన మరి ప్రశ్నలన్నీ కూడా సభ్యులు లేవనెత్తడం, ఆ శాఖలకు సంబంధించిన అధికారులందరూ కూడా సమాధానాలు చెప్పడం జరుగుతుంది. అలాగే రెవెన్యూ శాఖకు సంబంధించి మరి కొన్ని విషయాలని గౌరవ సర్పంచులు అలాగే ఎంపీటీసీ సభ్యులు గ్రామాల్లో ఉన్న వీధులన్నీ కూడా ఆక్రమణలకు గురవుతున్నాయి కాబట్టి ఈ యొక్క పరిపాలనకు ఇబ్బందిగా ఉంది కాబట్టి వాటి మీద చర్యలు తీసుకోవాల్సిందిగా ఎమ్మార్వో గారిని కోరడం జరిగింది. దీనికి స్పందిస్తూ ఎమ్మార్వో గారు, మీరందరూ కూడా మిడిమిడి జ్ఞానంతో ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నారు, మీకు పూర్తి నాలెడ్జ్ లేదు, మీరు హాఫ్ నాలెడ్జ్తో వచ్చి ఈ యొక్క సమావేశంలో మాట్లాడటం అనేది సరైన పద్ధతి కాదు, దీని మీద సమా ఈ యొక్క సమస్య మీద సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు అంటూ సభ్యుల మీద మరి విరుచుకుపడిపోయి ఆయన ఈ యొక్క వేదిక దిగి వెళ్ళిపోవడం అనేది జరిగింది. గౌరవ సభ్యులందరినీ కూడా అవమానపరుస్తూ ఆయన మాట్లాడిన ఈ యొక్క మాటలు చాలా హేయమైన చర్య కింద భావిస్తూ సభ్యులందరూ కూడా ఎమ్మార్వో గారు ఈ యొక్క సభ్యులకి సమాధానం సభ్యులకి క్షమాపణ చెప్పే వరకు కూడా ఈ యొక్క మండల పరిషత్ కార్యాలయం ఎదుర్కొన్న గాంధేయవాదంతో మేమందరం కూడా ఈ యొక్క నిరసన తెలియజేస్తున్నాం. మరి గౌరవ ఎమ్మార్వో గారు వచ్చి సభ్యులకి క్షమాపణ చెప్పే విధంగా పై అధికారులందరూ కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.